Vijayalakshmi from news studio. ఈ రోజైతే మన ముందు గెస్ట్ గా ఉన్నారు ఉత్తరప్రదేశ్ లో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో 175 స్థానాల్లో, అసెంబ్లీ స్థానాల్లో, అలాగే ఎంపీ స్థానాల్లో పోటీ చేయబోతున్నారు. అయితే విజయనగరం నియోజకవర్గంలో ఈ జిల్లాలో వచ్చేసరికి ఎంపీ అభ్యర్థిగా అంటే పోటీ చేయబోతున్నారు శ్రీనివాస్ గారు. అసలు ఆయన గురించి ఎంతమందికి తెలుసు, ఏమేమి వివరాలు సార్నే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఈ పార్టీలోకి ఎందుకు వచ్చారు?
నమస్తే శ్రోతలందరికీ. నా పేరు Sambhana.srinivasarao. నేను విజయనగరం అడ్వకేట్గా పనిచేస్తున్నాను, ముఖ్యంగా లాయర్ని. మనం సంఘ సంస్కృత సంఘంలోని అన్ని సేవా కార్యక్రమాల్లోని అన్ని యువత కార్యక్రమాల్లోని మేము ఉండేవాళ్ళం ముందు నుంచి. అది కాకుండా నేను ఈ మా యొక్క విజయనగరం జిల్లాలో గరుడ్ ఫేకర్లో కూడా కొన్నాళ్ళు పనిచేశాను. సో అది నా ఇంట్రడక్షన్ అండి.
ఓకే, అంటే ఈ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు సార్? అంటే చాలా పార్టీలు ఉన్నాయి, అంటే మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలనుకున్నా ఇంత మంచిగా సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి వైసీపీ అంటే అధికార పార్టీలో కానీ, లేకపోతే ఒక 14 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఈ పార్టీలు అన్నీ ఉండగా సమాజ్వాదీ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు?
నేను సమాజ్వాదీ పార్టీని ఎందుకు అనుకున్నా అంటే, అసలు యాక్చువల్గా సమాజ్వాదీ పార్టీ అంటే ఏమిటో ప్రజలకు తెలియాలి. సమాజ్వాదీ పార్టీ బడుగు బలహీన వర్గాల మైనారిటీ అలియన్స్, వీళ్ళ గురించి ముఖ్యంగా ఈ పార్టీని స్థాపించడం అనేది. ఇంతవరకు మనం బడుగు బలహీన వర్గాలకి బీసీలకి టికెట్లు ఇస్తున్నాం, అందరికీ మనం బీసీలకి న్యాయం చేస్తున్నాం అని ప్రతి రాజకీయ నాయకులు ప్రతి ప్రభుత్వం చెప్తూనే వస్తుంది. కానీ బీసీలకైతే టికెట్లు ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక మందు ఉంటుంది, ఒక ఆవుల మందు ఉండొచ్చు, గొర్రెల మందు ఉండొచ్చు, కానీ ఒక కాపరి ఉంటాడు.
ఓకే.
అదేవిధంగా మా యొక్క ఈ బీసీలని ఆ మందలో పెట్టి దానికి కాపరిగా ఉన్నత కులాలను పెట్టి మా మీద అధిపత్యం వాళ్ళు చలాయిస్తున్నారు.
ఓకే.
ఏ రోజు బీసీ నాయకుడు ప్రధానమంత్రి కానీ ఒక ముఖ్యమంత్రిగా కానీ అయ్యాడా? ఇది నా క్వశ్చన్.
ఓకే.
ఇంతవరకు చెప్తున్నాను, ఎవరికి ఇంతవరకు తెలియదు. ఎవరు మన బీసీ నుంచి ఇంతవరకు ఎవరు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితే ఉండదు మన ఈ దేశంలో, మన రాష్ట్రంలో ప్రత్యేకంగా. అది
అంటే ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ తరఫున కనుక చేస్తే బీసీలు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుందా?
ఎందుకు ఉంటుంది అంటే మా సమాజ్వాదీ పార్టీలో 50% రిజర్వేషన్ మహిళకి, అదే కాకుండా అందులో 35 to 40% బీసీలకి, మైనారిటీలకి కలిపి. అదే కాకుండా మీరు అనొచ్చు, అయితే బీసీలకు ఒక్కటే ఇస్తారా, మహిళలకు ఒక్కటే ఇస్తారా మీ పార్టీలో స్థానాన్ని? మరి ఉన్నత కులాల్లో ఉన్న పేదలు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వరా? వాళ్ళని కూడా కలుపుతున్నాం. ఈ బీసీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు మాలో ఉన్న వాళ్ళే.
ఓకే.
కానీ ఎవరేంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాధపడుతూ కష్టాలు నష్టాలైనా ఆ నాలుగు గోడల మధ్యలో ఉండి ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా మేము మా పార్టీలోకి చేర్చుకొని వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేసి వాళ్ళకి ముందుకు వెళ్ళేటట్టు మేము ప్రయత్నం చేసుకుంటాం.
ఓకే. అంటే ఇంకా మీకు సమాజ్వాదీ పార్టీలో మనిషిని నమ్ముతూ, అంటే ఇప్పుడు విలువలు సిద్ధాంతాలు నచ్చి కొంతమందికి వెళ్తారు రాజకీయాలు, కొంతమంది మనుషులు అంటే ఇప్పుడు సపోజ్ జగన్ ఫ్యాన్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ అంటే నందమూరి తారక రామారావు అంటే ఇలా అభిమానంతో వెళ్ళారా, లేకపోతే అందులో ఉన్నటువంటి సిద్ధాంతాలు విలువలు మీకు నచ్చాయా?
నాకు ముఖ్యంగా ఇక్కడ కొంతమంది నాయకుల పేర్లు మెన్షన్ చేయడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు కొన్ని వ్యక్తులే, వాళ్ళే వ్యవస్థలు కాదు, వ్యక్తులు.
ఓకే. ఓకే.
ఎవరినో మనం పాయింట్అవుట్ చేసి ఈ నాయకుడు ఇలా చేశాడు, ఆ నాయకుడు అలా చేశాడు, ఇతర పేరు అతని పేరు నేను చెప్పదలుచుకోలేదు. నేను ఏం చేస్తాను, నా పార్టీ ఏం చేస్తుంది, నా పార్టీని గెలుచుకుంటే మనకి ఏంటి ఉపయోగం అనేది ముందుకు వెళ్తున్నాం.
ఓకే.
ఏ ప్రభుత్వమైనా ఏదో చేయొచ్చు, ఈ ప్రభుత్వం పేరు కానీ ఇంకో ప్రభుత్వం పేరు కానీ ముందున్న ప్రభుత్వం పేర్లు కానీ నాకు మెన్షన్ చేయవలసిన అవసరం లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు నా ఉత్తరాంధ్ర కానీ నా విజయనగరం జిల్లాకి కానీ ఏది కావాలి, ఏది ముఖ్యము, అసలు నా ఉత్తరాంధ్ర జిల్లాలో, నా తాలూకా విజయనగరం జిల్లాలో అసలు ఉన్న పరిస్థితి ఏంటి అన్న దృష్టితోనే ఉన్నాను.
మీరు వస్తే అంటే ఉత్తరాంధ్ర గురించి బాగా మాట్లాడుతున్నారు, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, మీరేం పరిష్కరిస్తారు అసలు అధికారం వస్తే?
సో ఇప్పుడు పరిష్కరిస్తాము అధికారంలో వస్తే, అధికారం పక్కన పెట్టండి, అసలు
సమస్యలు.
సమస్యలు లేని కుటుంబం లేదు, సమస్యలు లేని వ్యవస్థ లేదు, సమస్యలు లేని దేశం లేదు, ప్రపంచం లేదు, ఏదీ లేదు. మన సమస్యలు లేవు అనుకుంటే మనం ఇక్కడ లేనట్లు లెక్క. సో సమస్యలు ఉన్నాయి. సో మన అందరికీ చెప్పాలనుకుంటే మీరు అనొచ్చు, ఇన్ని ఉపాధి పథకాలు ఇస్తున్నారు, ఈ పథకాలు ఆ పథకాలు అందరికీ ఉన్నాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు, ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు, ప్రతి ఒక్కరు ఆరోగ్యం చేస్తున్నారు. ఓకే, మా సమాజ్వాదీ పార్టీలో ముఖ్యంగా మేము ఫోకస్ చేసేవి విద్య, ఆరోగ్యం, వ్యవసాయం.
ఈ మూడు ప్రతి ఏ తాలూకా ప్రభుత్వమైనా సరే ఈ మూడు పాయింట్లు వాళ్ళ తాలూకా మేనిఫెస్టోలో ఉంటాయి.
ఓకే.
మేము కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తూ దీనికి అత్యంత ఆధునికంగా చేసి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వచ్చేటట్టు చూసే అవకాశం చేస్తాం. ఉత్తరాంధ్ర వరకు, మన ఆంధ్రప్రదేశ్ వరకు ముఖ్యంగా నేను ఈరోజు మాట్లాడే ముఖ్యమైన బర్నింగ్ ఇష్యూ ఏంటంటే పవర్. పవర్ అంటే విద్యుత్ శక్తి, కరెంటు. మన వరకు ఇప్పుడు వరకు ఏంటంటే మనం ఇంట్లో ఉన్న కరెంటు ఒకప్పుడు 300, 200, 150 మినిమం ఛార్జెస్ వచ్చాయి.
అవును.
ఇప్పుడు కానీ బిల్లులు చూసుకుంటే సర్ ఛార్జీలని, డీమింగ్ ఛార్జీలని, ఈ ఛార్జీలని, ఆ ఛార్జీలని వేసి 500 నుంచి 750 రూపాయలు తక్కువ బిల్లు ఎవరికి రావట్లేదు. ఏమైనా 3 ఫ్యాన్లు 3 లైట్లు ఉన్నా సరే ఎక్కడ మినిమం బ్యాలెన్స్, మినిమం ఛార్జెస్ రావట్లేదు. అంతేకాకుండా ఓన్లీ ఇంటి గురించి పక్కన పెట్టండి, ముఖ్యంగా ఈ ఉపాధి పనులు ఇచ్చారు, ఉపాధి చేశారు, అందరికీ ఉపాధి కార్యక్రమాలు చేశారు, అందరికీ ఒడిలి అమ్మఒడి ఇచ్చారు, ఇది ఇచ్చారు, అది ఇచ్చారు. ఓకే ఓకే బాగానే ఉంది. మనం ఎప్పుడైనా సరే ప్రజల్ని ఒక విధంగా చూసేటప్పుడు రెండు వైపులా చూసుకోవాలి. ఇటు ఉపాధి చేశాం కదా, ఇది ఉపాధి పనులు. What about అభివృద్ధి?
ఓకే.
అభివృద్ధి అనేది మనం కొన్ని రకాలుగా ఉంటుంది. ఒకటి పరిశ్రమలు. పరిశ్రమలు మనం ఎంతవరకు న్యాయం చేసాం, మనకి కొత్త పరిశ్రమలు వచ్చాయా?
ఓకే.
కొత్త పరిశ్రమలు వస్తే అవి ఎన్నాళ్ళు నడుస్తున్నాయి?
ఓకే.
ఒకవేళ నడుస్తున్నాయా లేదా, కొన్ని నడలేదు, నడకపోతే దానికి కారణాలు ఏంటి అని ఏ ప్రభుత్వం ఉన్నా ఎప్పుడు ప్రయత్నించలేదు.
ఓకే.
పేపర్లు వేయించుకోవడానికి మేము వస్తున్న 5 సంవత్సరాల్లోని ఎన్ని కొత్త కొత్త ప్రాజెక్టులు వచ్చాయి, కొత్త ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎన్ని వేల కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నాము, మా వల్ల ఎంతమంది బతుకుతున్నారు అని చెబుతున్నారే కానీ ఆ యొక్క కొత్త ఇండస్ట్రీస్ ఎంతవరకు రన్ అవుతున్నాయి, నడుస్తున్నాయి?
ఓకే.
పోనీ అది నడట్లేదు, ఎందుకు నడట్లేదు?
ఓకే.
ఇప్పటి వరకు ఏ ఇండస్ట్రీ మినిస్టర్ కానీ ఒక్కసారి ఆలోచించాడా? ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడవలసింది ఏంటంటే ఫెర్రో అలాయ్ ఇండస్ట్రీస్ మన ఆంధ్రాలోని అరౌండ్ 35 నుంచి 36 ఇండస్ట్రీస్ ఉన్నాయి ఫెర్రో అలాయ్స్.
ఓకే.
అందులో మన ఉత్తరాంధ్రకి సంబంధించి కనీసం 17 కంపెనీలు మన ఉత్తరాంధ్రలో ఉన్నాయి. ఎక్కడ మన విజయనగరం దగ్గరలోని గర్భంలోని కానీ, బొబ్బిల్లో కానీ, గర్విల్లో కానీ, గర్విల్లో ఉన్న ఫ్యాకరు, ఇవన్నీ నేను ముఖ్యంగా ఆ ఫ్యాకర్లో నేను పనిచేసి వచ్చినాను.
ఓకే.
మా తండ్రి ఆ ఫ్యాకర్లో పనిచేశాడు. కాబట్టి నేను ముఖ్యంగా చెప్తున్నట్టే ఈ ఫెర్రో అలాయ్ ఇండస్ట్రీస్ని ఈ రోజు మూసుకునే పరిస్థితి వచ్చింది. గత 6 నెలలుగా ఫెర్రో అల్లాయ్ ఇండస్ట్రీస్ 100% లే ఆఫ్తో ఉన్నారు. అంటే సగం కడుపుని కాల్చుకొని ఉన్నారు. అంటే 50% జీతం.
ఓకే.
ఆ 50% జీతంతో పూర్తి ఫ్యామిలీ ఎలా వెళ్తుంది ముందుకి?
ఓకే. అంటే ప్రధాన కారణం ఏంటి ఆ ఇండస్ట్రీస్ నష్టం రావడానికి కానీ ఏంటి రీజన్స్?
ఈ యాక్చువల్గా ఈ ఫెర్రో అల్లాయ్ ఇండస్ట్రీస్కి ముఖ్యంగా ముడి పదార్థాలు కావాలి. అంటే రా మెటీరియల్ అంటారు, ఓరు అది బయట నుంచి వస్తుంది.
Yes.
ఆ రా మెటీరియల్ కాస్ట్ పెరిగింది. అది కాకుండా మన దగ్గర మ్యాన్ పవర్ ఏదైతే ఉందో దాని కాస్ట్ మినిమం వేజ్ యాక్ట్ ఉంది, దాన్ని అనుసరించి చేయాలి.
Okay.
ఈ ఇండస్ట్రీస్కి ముఖ్యమైన రా మెటీరియల్ ఏంటంటే పవర్.
Okay.
ఇంచుమించు మన కంపెనీలు కనీసం ఒక 200 మెగావాట్లు, 100 తాలూకు 100 ప్రొడక్షన్ టన్నుల ప్రొడక్షన్ కావాలంటే ఇంచుమించు ఒక 3000 మెగావాట్లు, 3000 యూనిట్లు ఈ విధంగా కావాలి.
Okay.
ఖర్చు ఎక్కువ, అంటే పవర్ ఖర్చు మా తాలూకా ఫెర్రో అల్లాయ్ ఇండస్ట్రీస్కి పవర్ ఖర్చు ఎక్కువ.
Power. ఓకే.
ఇప్పుడు మన ఇండస్ట్రియలిస్టులు మ్యాక్సిమం ట్రై చేసి ఎలాగైనా నడుపుదామని, ఆ మార్కెట్ ఉంది కదా ఎలాగైనా నడుపుదామని ప్రయత్నించారు.
ఓకే.
మనకి యూనిట్ ధర 5 రూపాయలు ఉన్న టైం నుంచి వాళ్ళు నడుపుతున్నారు. కొంత కష్టపడి ఏదో నడిపినా వచ్చిన అమౌంట్ని అందరూ సర్దుకొని ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు. ఈ ఫెర్రో అల్లాయ్ ఇండస్ట్రీ మీద మినిమం 30,000 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మన ఉత్తరాంధ్ర విజయనగరం జిల్లాకు సంబంధించి విజయనగరం జిల్లా 30,000 కుటుంబాలంటే ఇంటూ 5 ఏంటి 1,50,000 మంది దీని మీద ఆధారపడి ఉన్నారు.
Okay.
1,50,000 మంది ఒకటేనా? దాని మీద ఏ ఏ మన షాప్స్ చూసుకోండి, నిత్యావసర వస్తువులు చూసుకోండి, వీళ్ళన్నీ ఉన్నారు, వీళ్ళందరూ ఆధారపడి ఉన్నారు.
Okay.
సో ఇంతమంది దాని మీద ఆధారపడి ఉన్నారు.
Okay.
అటువంటి ఫెర్రో అల్లాయ్ ఇండస్ట్రీ ఈరోజు మూత పడిపోతుంది. 5 రూపాయలు యూనిట్ ధర ఉన్నది ఈ రోజు 8 రూపాయలు 90 పైసలు, 8 రూపాయల 50 పైసలు అయిపోయింది.
ఓకే.
8 రూపాయల 50 పైసలు పెట్టి ఒక టన్ను మెటల్ తయారు చేయాలంటే ఇంచుమించు ఒక ఫెర్రో మ్యాంగనీస్ తయారు చేయాలంటే 78,000 అవుతుంది. ఇప్పుడు దాని తాలూకు మార్కెట్ 68,000. 68,000 అమ్ముకోవాలి, 78,000తో తయారు చేసి అంటే 10,000 నష్టంతో తీయాలి.
Okay.
అది కాకుండా ఫెరోక్రోమ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి.
మీరన్నీ చెప్పింది కరెక్టే అనుకున్నాను సార్, బాగా ఫైట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు మరి శ్రీనివాస్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు?
శ్రీనివాస్ గారే కాదు, అందరూ వెళ్ళారు. ఇండస్ట్రియలిస్టులు అందరూ మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళారు, జూలై నుంచి వీళ్ళు ఇదే పని మీద ఉన్నారు. ఈ పరిస్థితి ఉంది, మార్కెట్ ధర పడిపోతుంది, ముడి సరుకుల ధర పెరిగిపోతుంది, పవర్ రేటు మీరు ఇలా పెంచేస్తున్నారు, మమ్మల్ని కొద్దిగా రక్షించండి అని చెప్పి ప్రజలు వెళ్ళారు. అంటే మనం వెళ్ళాము, అది కాకుండా ఇండస్ట్రీస్ వెళ్ళారు, నాయకులు అందరూ వెళ్ళారు, లోకల్ గా ఉన్న వాళ్ళందరూ.
ఓకే.
కానీ ప్రభుత్వం లేదు మేము చేయడానికి కావదు, ఇది కట్టవలసిందే అని ఒక జూలై నుంచి డిసెంబర్ వరకు తిప్పారు. ఆ తర్వాత ఎలక్షన్ వస్తున్నాయి కదా, 8 రూపాయలు కాదు, మీరు ఒక 3 నెలలు 6 రూపాయలు 50 పైసలకి మీరు కట్టండి అన్నారు.
ఓకే.
ఆ తర్వాత 7 రూపాయలు చేశారు. చేసి ఇప్పుడు ప్రస్తుతానికి 31వ తారీఖు మాత్రమే అది వర్తిస్తుందట.
ఓకే.
అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాకు తెలీదు, మేము ఉంటామో లేదో, ఇంకెవరు వస్తారో, అసలు ఇస్తారా లేదో, ఇవన్నీ మరి మనకు సంబంధం లేదు. అంటే 31వ తారీఖు డెడ్ డేట్ అంటారు మాకు.
ఓకే.
31వ తారీఖు తర్వాత అంటే మూసుకోండి మీరు కంపెనీలు మూసుకుంటే ప్రజలు ఏం చేస్తారు? దాని మీద ఆధారపడుతున్న వాళ్ళు ఏం చేస్తారు? రోడ్డు మీదకి రావాలా?
కుటుంబాలు.
సో ఇది నా ఉద్దేశం.
ఓకే.
ఫెర్రో ఇండస్ట్రీలు నడిస్తే, ప్రభుత్వం రాయితీలు ఇచ్చి నడిపిస్తే దగ్గర దగ్గర 1,50,000 కుటుంబాలు మొత్తం ఉత్తరాంధ్రలో రోడ్డు మీద పడకుండా దాన్ని పడకుండా ఉంటారు.
ఓకే.
దాన్ని అభివృద్ధి అని నేను అంటాను.
ఓకే. అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పిన ప్రకారం అయితే ఆ ఇండస్ట్రీస్ అనేవి మెయిన్ గా అయితే వాళ్ళ థీమ్ అని అయితే చెప్తున్నారు, ఆ దిశగా అయితే ముందుకు అడుగులు వేస్తాను అని చెప్తున్నారు. సార్ అంతా బాగుంది. అసలు సమాజ్వాదీ పార్టీకి కార్యకర్తలు ఉన్నారా లేదా?
సమాజం యాక్చువల్గా చెప్పాలంటే మీకు ఏ పార్టీకి కార్యకర్తలు మొదట్లో ఉండరండి, ఎవరు ఒకరితో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మనము మద్యపాన నిషేధం చేశారు, అప్పుడు ఒక ఆడపడితే రోడ్డు మీదకి వచ్చింది మొదట.
ఓకే.
ఆ తర్వాత మద్యపాన నిషేధం అయిందా లేదా? సో ఆ రోజు నేను ఒక్కరినే తిరుగుతున్నానని ఆమె అనుకుంటే ఆ రోజు మద్యపాన నిషేధం అయ్యేదే కాదు.
ఓకే.
ఏ ఉద్యమం అయినా సరే, ఏ కార్యక్రమం అయినా సరే ఒక్కరితో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ ఒక్కరు స్టార్ట్ అవ్వకపోతే మనం వెనకాతలు ఉన్న మనుషులు రారు. ముందు మనం స్టార్ట్ అవ్వాలి కదా, మనం మనసులో ఉండాలి కదా, మేము చేద్దాం చేయడానికి రెడీగా ఉన్నాం, మీరు సిద్ధమేనా? మేము ఈరోజు పోటీ చేసి అందరికీ న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఓటుకి నోటు తీసుకోకుండా ఓటు వేసడానికి సిద్ధంగా ఉన్నారా అని నేను క్వశ్చన్.
మీరు బాగానే ప్రజలను అయితే ఒక క్వశ్చన్ వేశారు. మీరు అంటే ఎలక్షన్ టైంలోనే ముందుకొచ్చి జనాల్ని చైతన్యపరుస్తున్నారు. Okay, it's good. కానీ పార్టీ ఫండ్ వస్తుంది కాబట్టి ఈ కొత్త పార్టీలన్నీ వస్తాయిరా అనే వాళ్ళకి సమాధానం ఏం చెప్తారు?
ఇప్పుడు పార్టీ ఫండ్లు, కొత్త పార్టీలు ఫండ్లు ఇస్తాయంటే ఎవరు ఊరికనే డబ్బులు ఎవరండి. పార్టీ ఫండ్ గురించి చెప్తే నేను సెంట్రల్ గవర్నమెంట్ గురించి మాట్లాడతాను. సెంట్రల్ గవర్నమెంట్లో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లోనూ ఒక దిశానిర్దేశం చేశారు, ఎలక్ట్రల్ బాండ్. తద్వారా ఏ షెల్ కంపెనీలైనా సరే ఎవరికైనా డబ్బులు ఇవ్వచ్చు ఎలక్షన్ ఫండ్. అది మీకు తెలీదు ఎవరు మీకు ఇస్తున్నారు, నాకు తెలీదు నాకు ఎవరు ఇస్తున్నారు. ఆ విధంగా గవర్నమెంట్ వాళ్ళ తాలూకా ఎలక్షన్ ఫండ్ పెంచుకోవడానికి షెల్ కంపెనీలతో బేరాలు కుదుర్చుకొని డబ్బులు తీసుకుంటుంది. ఈ విధంగా తీసుకున్న దాంట్లో 7,000 కోట్లకు పైగా 22-23 సంవత్సరంలో వాళ్ళకి 7,000 కోట్లకు పైగా వచ్చాయి. ఏది అది క్లియర్గా బాండ్స్ అంటే చెక్స్ త్రూ ఎస్బీఐ. మీకు నేను డబ్బులు ఇవ్వాలంటే మధ్యలో ఎస్బీఐ తీసుకుంటుంది, నా పేరు రాస్తాను, పలానా వాళ్ళకి ఇవ్వాలి, పలానా పార్టీకి మీ ద్వారా ఇస్తున్నాను అని చెప్తే వాళ్ళు అన్ఐడెంటిఫైడ్ ఫండ్ అని చెప్పి మీకు మీ అకౌంట్లో వేస్తారు. దీన్ని ఎలక్ట్రల్ బాండ్ అంటారు. ఈ విధంగా ప్రభుత్వం కలెక్ట్ చేస్తుంది. ప్రభుత్వమే. సుప్రీంకోర్టు ఎవరికి ఎవరు ఇస్తున్నారు ఏంటి సంగతి అని అడిగితే అని పిలక పట్టుకొని అడిగితే మామూలుగా అడగలేదు. సుప్రీంకోర్టు మనం ఇంతవరకు మనం అందరం బతికి బట్టకడుతున్నాం అంటే కేవలం న్యాయ వ్యవస్థ బాగుంది కాబట్టే మనం ఉన్నాం. ఆ న్యాయ వ్యవస్థ కొనా పోతే మనం అసలు ఇక్కడ బతకాలా వద్దా అని ఒక ప్రశ్నార్థకం వచ్చేస్తుంది మనసులో. సో సుప్రీంకోర్టు ఆ ఎలక్ట్రల్ బాండ్లు ఎవరికి ఎంత ఇస్తున్నారు, ఏ కంపెనీ ఇస్తుంది అని తెలుసుకోమని చెప్పమని ఒక వారం రోజులు టైం ఇస్తే ఎస్బీఐ వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఇవన్నీ చేయడానికి 43,000 ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, మేము ఇవ్వడానికి మాకు 4 నెలలు పడుతుంది అన్నారు. 3 రోజులు ఏమంటే వాళ్ళు నాటకాలు ఆడి నేను ముందేమో తర్వాత ఇస్తాను, మాకు టైం పడుతుంది అని చెప్పి ఎలక్షన్ టైంని ముందుకు పంపించడానికి చూస్తున్నారు. ఎందుకు ఇది ఎలక్ట్రల్ బాండ్ ఎందుకు, డబ్బులు ఎందుకు అని మీరు అడగచ్చు. ఫండ్ అన్నారు కదా. ఇప్పుడు అదానీ గారు 20,000 కోట్లు, 20 లక్షల కోట్లు అప్పు మాఫీ అయింది. ఇప్పుడు పొరపాటు ఎలక్ట్రల్ బాండ్ లో ఆ 20,000 కోట్లు అదానీ తాలూకా షెల్ కంపెనీ నుంచి ఫలానా సెంట్రల్ గవర్నమెంట్ పార్టీకి వెళ్ళింది అని తెలిస్తే ప్రజల్లో ఏ విధమైన పరిస్థితి ఉంటుంది, అందరూ ఏ విధంగా చూస్తారు నాయకుల్ని. సో రేపొద్దున ఎలక్షన్ వస్తుంది, అందరూ ఏ విధంగా ఓటు తాలూకా పరిస్థితి ఉంటుంది అని చెప్పి భయపడి సుప్రీంకోర్టు దగ్గర ఈ ఎస్బీఐతో మాకు టైం కావాలని పెట్టించారు.
సో ఈ ఫండ్ మాది మీరే చెప్తున్నారు, మీకు ఎంతమంది ఉంటారు, మీకు ఎంతమంది వస్తారా లేదా అని చెప్తున్నారు.
ఓకే.
అది మాకు ఫండ్ ఎలా వస్తుంది అంటారు. మాకు ఫండ్ ఉంటుందా? మేము ఫండ్ తీసుకొని ప్రయత్నం చేయట్లేదు.
అంటే
మేము స్వతసిద్ధంగా ముందుకు వచ్చాము, ఇంతవరకు పనిచేసాము, అన్ని పార్టీల్లో పనిచేసాము, అన్ని పార్టీల సంగతి తెలుసు.
ఓకే.
సో ఒక పౌరుడిగా మనవంతు సహాయం మనం చేద్దాం, అందరికీ మనం సహాయం చేద్దాం.
అందరు పల్లకిని మోసారు, ఇప్పుడు పల్లకి ఎక్కాలనా?
సో పల్లకి అది ఒక విధంగా చెప్పాలంటే బీసీలకు ఇచ్చారు, అందరికీ సామాన్యులకు ఇచ్చారు. అంటే ఇది ఇంతవరకు మేము పల్లకీలు మోసాం.
ఓకే.
ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ అందరి పల్లకీలు మోస్తున్నారు. ఇప్పుడు ఆ పల్లకీల అవకాశం ఎక్కే అవకాశం వచ్చింది, ఎక్కే అవకాశం వచ్చింది, వచ్చాము, ఎక్కుతున్నాం.
ఓకే.
ఎక్కుతున్నాం అంటే మనం ఓన్లీ మాకు గెలుస్తామనే కంటే మేము వాడచ్చు, ఏదైనా అవ్వచ్చు, మేమంటూ ఉన్నాం.
Okay. ఓకే.
ప్రశ్నించడానికి ఒక పార్టీ ఉంది, చాలా పార్టీలు ఉన్నాయి, కానీ మాది ఒక పార్టీ ఉంది అని చెప్పడానికి, మా తాలూకా ఉనికి తెలపడానికి, మా వారి వాయిస్ని మన ఉత్తరాంధ్ర విజయనగరం జిల్లాలో మనం ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాం.
Okay. Okay. Thank you so much sir. అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు శ్రీనివాస్ గారు. అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో ఫండ్ అనేది ఏ విధంగా జరుగుతుంది ఈ విషయం అయితే చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇంటర్వ్యూ ద్వారా అయితే మంచి విషయాలు తెలియజేశారు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా రైజ్ చేశారు. Thank you so much sir. మీరు ఈ విధంగానే ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.